హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈరోజు బైబిల్లో భర్త ప్రాణాలు కాపాడుకున్న ముగ్గురు అద్భుతమైన స్త్రీల గురించి చెప్పబోతున్నాను. వీళ్ళు తమ భర్తల ప్రాణాలను ధైర్యంగా తెలివిగా కాపాడారు. వాళ్ళు ఎవరో తెలుసా? Abigail, మీకాలు, Zipporah. మొదట Abigail గురించి తెలుసుకుందామా? ఆమె భర్త పేరు నాబాలు. నాబాలు ఒకసారి దావీదుకి చాలా కోపం తెప్పించాడు. దావీదు నాబాల్ని చంపాలని సైన్యంతో బయలుదేరాడు. దావీదు తన భర్తని చంపడానికి వస్తున్నాడని తెలిసి Abigail వెంటనే రియాక్ట్ అయింది. ఆహారం, బహుమతులు తీసుకొని దావీదు దగ్గరికి వెళ్ళింది. సౌమ్యంగా మాట్లాడింది. ఆమె మాట్లాడిన మాటలు ఎంత మాధుర్యంగా ఉన్నాయంటే దావీదు కోపం చల్లారిపోయింది. దేవుని మీద భయంతో దావీదు మనసు మారిపోయింది. అలా నాబాలు ప్రాణాలు కాపాడింది. ఇప్పుడు మీకాలు గురించి తెలుసుకుందాం. మీకాలు దావీదు భార్య. ఆమె తండ్రి పేరు సౌలు. దావీదుని చంపాలని పథకం వేశాడు. రాత్రి సైనికులు ఇంటికి వస్తున్నారని తెలిసి మీకాలు దావీదుని కిటికీ గుండా బయటికి దించేసి అతన్ని సేవ్ చేసింది. ఆమె చురుకుతనం వల్ల దావీదు బ్రతికాడు. చివరిగా Zipporah గురించి తెలుసుకుందామా? ఆమె మోషే భార్య. ఒకసారి దేవుడు మోషేని శిక్షించబోయాడు. Zipporah వెంటనే తన కొడుక్కి సుంతి చేసి దేవుని కోపాన్ని శాంతిపరిచింది. అలా మోషే ప్రాణాలు నిలబెట్టింది. ఈ ముగ్గురు స్త్రీలు Abigail, మీకాలు, Zipporah తమ ధైర్యం, తెలివి, దేవునిపై నమ్మకంతో భర్తల్ని కాపాడారు. వీళ్ళ జీవితాలు మనకి దేవుని శక్తిని చూపిస్తాయి. మీకు ఈ వీడియో నచ్చిందా? ఇలాంటివి ఇంకా కావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.